రాజకీయాలు, మీటింగ్లు, పంచాదులు, పబ్లిక్ను కలుసుకునుడు, అత్తపత్త అరుసుకునుడు, మైక్ల ముంగట ముచ్చట్లు చెప్పుడు క్షణం తీరికుండదు. ఇంటామెతోని మాట్లాడేతానికి, మనవాళ్ళతోని ఆడుకునేతానికి కూడా తీరికే ఉండదు. మరి సీఎం అంటే చిన్న ముచ్చట్న చెప్పుర్రి. అందుకనే ఇక ఇయ్యాలొక్క పూట ఉన్న పనులన్నీ పక్కకు పెట్టి ఇంటామెతోని ఎంబడేసుకొని గంగమ్మ జాతరకు పోయిండట ఏపీ సీఎం బాబు సారు. సారు ఎట్లెట్ల పూజలు చేసిండు, ఏంది కథ అంతా ఒక్కసారి అరుసుకొని వద్దాం పర్ర అట్లా పోయి. చలో కుప్పం.
ఇంటి ఆమెతోని కలిసి కుప్పంలో అయ్యేటి గంగమ్మ జాతరకు పోయిండు AP CM Babu sir. Sir గాలి మోటార్ దిగుడే ఆలస్యం, ఎదురుంగా పోయి ఎదుర్కొన్నారు తెలుగు తమ్ముండ్లు. ఆడికెంచి కుప్పం శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ గుడికి పోయినాక గిట్ట పూర్ణ కుంభంతో ఎదురుంగా పోయి ఎదుర్కొన్నారు అయ్యవార్లు. గవర్నమెంట్ తరపుకెంచి అమ్మవారికి పట్టుబట్టలు పెట్టిరు ఆలుమొగలు ఇద్దరు కలిసి. పట్టుబట్టలు పెట్టినాక పేరు గోత్రనామాలు అడిగి అమ్మవారికి పూజలు చేసిర్రు అయ్యవార్లు. తీర్థప్రసాదాలు చేతిలో పెట్టి ఆలుమొగలు ఇద్దరికి దండేసి సన్మానం చేసిర్రు. అటెంక పూజలు ఉడిపించుకొని ఇక బోత బోత పబ్లిక్ను మందలిచ్చుకుంటా మంచి చెడ్డలన్నీ అలుసుకున్నాడు సీఎం సారు. అసలే సీఎం సారు మళ్ళా గంత దగ్గరంగా చూస్తామో చూడమో అనుకొని వచ్చిన భక్తులు ఫోటోలు దిగుడే కాదు, పూల గుత్తులు చేతిలో పెట్టుడే కాదు, దేవుని ఫోటోలు ఇచ్చుడే కాదు, శాల్వాలు కప్పుడే కాదు. మరి ఈ పెద్ద మనిషికి ఏం బాధ ఉందో, ఎంత కష్టం వచ్చిందో, ఇప్పుడు పోతే మళ్ళీ ఆయన గోడు చెప్పుకోలేను అనుకున్నట్టున్నాడు కావచ్చు. అందుకనే అందరినీ నూక్కుంటా నూక్కుంటా ముంగడికి పోయి సీఎం సార్ చేతిలో పిలాదుల కాగితం పెట్టిండు. ఇటు సారు సొంత ఇలాకా కాబట్టి సైకిల్ పార్టీ కార్యకర్తలు, లీడర్లు, పబ్లిక్ బాగానే కదిలొచ్చిర్రు తెలుగు తమ్ముళ్ళు. అటు భక్తులేమన్నా తక్కువనా, వాళ్ళు కూడా గంగమ్మ తల్లి దర్శన భాగ్యం కొరకు బాగానే వచ్చి మొక్కులు పెట్టుకున్నారు. ఏహే ఎక్కడిది, ఇటు భక్తులు అటు తెలుగు తమ్ముళ్లతోని కుప్పం మొత్తం ఇయ్యాల కలకలలాడింది పోండ్రి.